Jabardasth comedian గా బుల్లితెరపై మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు కిరాక్ ఆర్పి. కొన్ని సినిమాల్లోనూ కమీడియన్ గా మెరిశాడు. అయితే వీటన్నిటిని వదిలేసి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు పేరుతో వ్యాపారం ప్రారంభించి అందరి నోళ్లలో నానాడి jabardasth కమీడియన్. మొదట కూకట్పల్లిలో కర్రీ పాయింట్ చేసిన ఆర్పి ఆ తర్వాత రెండు రాష్ట్రాల్లో పలు నగరాల్లో తన చేపల పులుసు బ్రాంచ్ లో ఓపెన్ చేశాడు. వ్యాపారం బాగానే ఉన్నప్పటికీ కిరాక్ ఆర్పి నెల్లూరు చేపల పులుసు చాలా కాస్ట్లీ అనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీనిపై చాలా సార్లు క్లారిటీ ఇచ్చాడు ఆర్పి. తన చేపల పులుసు తయారీలో క్వాలిటీకి చాలా ప్రాధాన్యత ఇస్తానని, అందుకే రేట్లు ఎక్కువగా ఉంటాయని వివరణ ఇచ్చాడు. తాజాగా ఇదే విషయంపై మరోసారి స్పందించాడు jabardasth కమేడియన్. ఓ ఇంటర్వ్యూకు హాజరైన ఆర్పి తన బిజినెస్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. మీ కర్రీ పాయింట్ లో చేపల పులుసు ధరలు మరీ అధికంగా ఉంటాయన్న ప్రశ్నకు స్పందిస్తూ కొందరు కావాలనే నా బిజినెస్ పై దుష్ప్రచారం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇది నా బిజినెస్, నా రేటు ఇంతే. నేను వండే చేపలకు మిగతా వాటికి చాలా తేడా ఉంటుంది. కొనగలిగే స్తోమత ఉన్న వాళ్లే తీసుకుంటారు. అలాగని తక్కువ రేటు అని చెప్పి ఎలా పడితే అలా ఇవ్వలేను కదా. మేం మొత్తం క్వాలిటీ ప్రొడక్ట్స్ మాత్రమే వాడతాం. నా చేపల పులుసు మీకు అందుబాటు రేట్లో ఉంటేనే తినండి, లేకపోతే వద్దు. కొందరు కావాలని నా బిజినెస్ పై అలాంటి ప్రచారం చేస్తున్నారు. 100 రూపాయలు జేబులో పెట్టుకుని 1000 రూపాయల ఫుడ్ కావాలంటే వస్తుందా? మా చేపల పులుసు తినమని నేను ఎవరిని బతిమిలాడను కదా. రేట్లు ఎంత పెట్టాలి అనే విషయం నాకు తెలుసు. నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాను. ఎవరెన్ని చేసినా నేను పట్టించుకోను అని తనదైన శైలిలో సమాధానమిచ్చారు కిరాక్ ఆర్పి.